ఓం గం గణపతయే నమః. మనకు షోడశ ఉపచారాలతో పూజ చేసేటువంటి శక్తి లేకపోయినా రాకపోయినా, మంత్రాలు చదవడం రాకపోయినా, కనీసం ఒక గరిక, ఒక పుష్పాన్ని గాని లేదా కొన్ని అక్షతలను గాని స్వామి పాదాల వద్ద ఉంచి స్వామివారిని ప్రతిమ రూపంలో గాని, మట్టి వినాయకుని రూపంలో గాని, ఫోటో రూపంలో గాని, ఒక పసుపు గణపతిగా గాని ఈ vinayaka chavithi రోజున స్వామి ముందర భక్తిపూర్వకంగా పెట్టి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని మన మనసులో సంకల్పం చెప్పుకొని ఈ ఒక్క వ్రత కథ విని ఆ అక్షతల్ని తల మీద వేసుకున్నా చాలు, నీలాప నిందలు పోవడమే కాదు, మనకి మళ్ళీ వచ్చే vinayaka chavithi వరకు కూడా ఆ అక్షతల శక్తి నిలిచి ఉంటుంది అని చెప్పి మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. వినాయక వ్రత కథను ఇప్పుడు చదవబోతున్నాను. చేత్తో అక్షతలు పట్టుకొని మనస్ఫూర్తిగా స్వామి ధ్యానంలో గడపాలి అని కోరుకుంటూ, సూత మహాముని శౌనకాది మునులకు విఘ్నేశ్వరుడు పుట్టిన విధానం, ఆ రోజు చంద్రుని ఎందుకు చూడకూడదు అనే విషయాల గురించి వివరించడం మొదలుపెట్టారు. పూర్వం గజరూపము గల గజాసురుడు అనే రాక్షసరాజు శివుని గురించి ఘోర తపస్సు చేయడం ప్రారంభించారు. అతని తపస్సునకు మెచ్చి పరమేశ్వరుడు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. అప్పుడు గజాసురుడు పరమేశ్వరుణ్ణి స్తుతించి, స్వామి, నీవెల్లప్పుడూ నా ఉదరంలో ఉండమని కోరాను. మహేశ్వరుడు అతని కోరిక తీరుస్తూ గజాసురుని పొట్ట లోపలికి ప్రవేశించి అక్కడే సుఖంగా నివసింపసాగెను. కైలాసంలో పార్వతీదేవి భర్త జాడ తెలియక అన్ని చోట్లా వెతుకుతూ కొంతకాలానికి శివుడు గజాసురుడి పొట్టలో ఉన్నాడని తెలుసుకుంది. కాని శివుడికి ఏ విధంగా రప్పించుకోవాలో తెలియక బాధపడుతూ విష్ణుమూర్తిని ప్రార్థించి తన భర్త విషయం చెప్పింది. మహాత్మా, నీవు పూర్వం భస్మాసురుని బారి నుంచి నా పతిని రక్షించి నాకిచ్చావు. ఇప్పుడు కూడా ఏదైనా ఉపాయం ఆలోచించి నా భర్తను నాకు ప్రసాదించు స్వామి అని ప్రార్థించాను. అప్పుడా శ్రీహరి బ్రహ్మాది దేవతల్ని పిలిపించి గజాసుర సంహారానికి గంగిరెద్దు మేళమే సరైన నిర్ణయమని నిశ్చయించుకొనెను. శివుని వాహనం నందిని గంగిరెద్దుగా అలంకరించి బ్రహ్మాది దేవతలందరి చేతను తలుకు వాద్యమును ధరింపజేసి తానును చిరుగంటలు సన్నాయిలు ధరించి గజాసురుడు ఉండే గజాసురపురం వెళ్లి జగన్మోహనంగా నందిని ఆడిస్తోండగా గజాసురుడు విని వారిని తన వద్దకు పిలిపించి తన ముందు ఆడించమన్నాడు. గజాసురుడు ఎదురుగా శ్రీహరి నందిని చిత్ర విచిత్రంగా చక్కగా ఆడించాడు. ఆ గంగిరెద్దు ఆటను చూసి గజాసురుడు ఆనందం పొంది, మీకేం కావాలో కోరుకోండి, నేనిస్తాను అని చెప్పాను. అప్పుడు శ్రీహరి, ఇది శివుని వాహనం నంది, శివుని వెదికేందుకే వచ్చింది కాబట్టి శివునివ్వు అని కోరాను. ఆ మాటలకు నివ్వెరపడ్డ గజాసురుడు గంగిరెద్దులను ఆడించేందుకు వచ్చినవాడు శ్రీహరి అని తెలుసుకుని తనకు చావు తప్పదని అర్థం చేసుకునేను. అప్పుడు తన పొట్టలో ఉన్న శివుణ్ణి, నా శిరస్సు అందరికీ పూజనీయంగా ఉండాలి, నా చర్మం నువ్వు ధరించాలి అని ప్రార్థించి తనను సంహరించేందుకు విష్ణుమూర్తికి అంగీకారం చెప్పగా శ్రీహరి నందిని ప్రేరేపించాను. అప్పుడు నంది తన కొమ్ములతో గజాసురుడి పొట్టను చీల్చగా లోపల నుండి శివుడు బయటకొచ్చి విష్ణుమూర్తిని ఘనంగా స్తుతించాను. అప్పుడు శ్రీహరి శివుడితో, చెడ్డవారికి ఇలాంటి వరాలివ్వకూడదు, ఇస్తే పాముకు పాలు పోసినట్లే అవుతుందని చెప్పాను. తర్వాత బ్రహ్మ ఇతర దేవతలకు వీడ్కోలు పలికి తాను కూడా వైకుంఠానికి వెళ్లిపోయాను. శివుడు నందినెక్కి కైలాసానికి ఏగెను.
వినాయకుడి జననం. కైలాసంలో ఉన్న పార్వతీదేవి తన భర్తొస్తున్నాడని వార్త విని తలస్నానం చేయాలని నిర్ణయించుకుని నలుగుపిండితో ఒక పిల్లవాణ్ణి తయారు చేసింది. అతనికి ప్రాణం పోసి గుమ్మం ముందు కాపలా ఉంచింది. స్నానం చేసిన తర్వాత నగలతో అలంకరించుకుని శివుడి కోసం ఎదురుచూడసాగింది. అప్పుడు నంది మీదొచ్చిన పరమేశ్వరుడు లోపలికొస్తుండగా గుమ్మంలో ఉన్న పిల్లవాడు అడ్డుపడ్డాడు. కోపం తెచ్చుకున్న శివుడు త్రిశూలంతో ఆ బాలుని కంఠం నరికెను. లోపలకు వెళ్లిన శివుడికి పార్వతీదేవి ఎదురొచ్చి పూజించి కూర్చోబెట్టి మాట్లాడుతుండగా గుమ్మంలో ఉన్న పిల్లవాడి ప్రసక్తి తీసుకొచ్చింది. అప్పుడు శివుడు తాను చేసిన పనికి బాధపడి తాను తీసుకొచ్చిన గజాసురుడి తలను ఆ బాలుడికి అతికించి ప్రాణం పోసెను. అతనికి గజాననుడు అని పేరు పెట్టి ఎంతో ప్రేమతో పెంచుకోసాగారు. గజాననుడు కూడా భక్తితో తల్లిదండ్రులకు సేవలు చెయ్యసాగాడు. అనింద్యుడు అనే ఎలుకను వాహనంగా చేసుకుని తిరగడం మొదలుపెట్టాడు. కొంతకాలానికి పార్వతీ పరమేశ్వరులకు కుమారస్వామి పుట్టాడు. అతడు మహాబలశాలి. నెమలిని వాహనంగా చేసుకుని దేవతల సేనానాయక పదవిని అలంకరించి ప్రఖ్యాతి పొందాడు. విఘ్నేశాధిపత్యం. ఒకనాడు దేవతలు మునులు పరమేశ్వరుణ్ణి సేవిస్తూ విఘ్నములకు ఒక అధిపతినివ్వండని కోరగా అక్కడే ఉన్న గజాననుడు తాను పెద్దవాడు కాబట్టి ఆ నాయకత్వం పదవి తనకే ఉండాలని కోరాడు. అదే సమయంలో శివుడి పక్కనే ఉన్న కుమారస్వామి గజాననుడు పొట్టివాడు, అనర్హుడు, అసమర్థుడు గనక ఆధిపత్యం తనకే ఇవ్వాలని తండ్రిని కోరాడు. శివుడు వారితో, మీలో ఎవరు మూడు లోకాల్లో పుణ్యనదుల్లో స్నానం చేసి ముందుగా నా దగ్గరకొస్తారో వానికి ఆధిపత్యమిస్తానని చెప్పాను. కుమారస్వామి తన నెమలి వాహనమెక్కి వాయువేగంతో వెళ్ళిపోయాడు. గజాననుడు బాధపడుతూ తండ్రి వద్దకు వెళ్లి నమస్కరించి, తండ్రి, నా గురించి తెలిసి కూడా ఈ విధంగా చెప్పడం మీకు తగునా? మీ పాదసేవకుణ్ణై నాయందు దయచూపి తగిన ఉపాయం చెప్పి రక్షించండని ప్రార్థించెను. శివుడు నారాయణ మంత్రం పఠించమని ఆ మంత్రాన్ని ఉపదేశించెను. ఆ మంత్రం ఓం నమో నారాయణాయ. ఈ మంత్రాన్ని జపిస్తూ మూడుసార్లు తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చెయ్యాలి. ఇది అన్ని తీర్థాలలో పుణ్యనదుల్లో స్నానమాచరించిన ఫలితాన్నిస్తుందని చెప్పాను. ఆ మంత్ర ప్రభావమున గంగానదిలో స్నానమాడేందుకు వెళ్లిన కుమారస్వామికి తనకంటే ముందుగా గజాననుడు స్నానమాడి తనకెదురుగా వస్తున్నట్లు కనిపించాను. అతనికి ముల్లోకాల్లో అన్ని పుణ్యనదుల్లో తనకంటే ముందుగానే గజాననుడు స్నానం చేసి వస్తున్నట్లుగా కనిపించాడు. అది చూసి ఆశ్చర్యపోయి కైలాసానికి వెళ్లి, తండ్రి, అన్నగారి మహిమ తెలియక ఆ విధంగా అన్నాను, నన్ను క్షమించి ఆ ఆధిపత్యాన్ని అన్నగారికే ఇవ్వండని కుమారస్వామి ప్రార్థించాను. అప్పుడు పరమేశ్వరుడు భాద్రపద శుద్ధ చతుర్థి నాడు గజాననునికి విఘ్నాధిపత్యం ఇచ్చాను. ఆ రోజు సర్వదేవతలు, మునులు, జనులు విఘ్నేశ్వరునికి తమ శక్తి కొలది కుడుములు, పిండి వంటలు, కొబ్బరికాయలు, పాలు, తేనె, అరటిపళ్ళు, పానకం, వడపప్పు మొదలైనవి సమర్పించి పూజించారు. మహాగణపతి అన్ని లోకాల్లో విహరిస్తూ ఒకరోజున చంద్రలోకం చేరుకున్నాడు. బయటకు వినాయకుడు మరుగుజ్జు లంబోదరుడు అయినప్పటికీ హృదయమున మిక్కిలి కారుణ్యమూర్తి. కాని చంద్రుడు పైకి అందగాడైనప్పటికీ, కవులచే వర్ణింపబడ్డప్పటికీ నడవడి యందు దోషాలున్నవాడు. అట్టి చంద్రుడు వినాయకుణ్ణి చూసి వికటంగా నవ్వాడు. అప్పుడు చంద్రుని అహంకారాన్ని తగ్గించడానికి వినాయకుడు ఎవ్వరైనా చంద్రుణ్ణి చూస్తే అపనిందలు పొందుతారు అని శపించాడు. దానిచేత ప్రజలంతా చంద్రుణ్ణి చూడటం మానేశారు.
దీంతో కృంగినవాడై చంద్రుడు తాను జన్మించిన క్షీరసాగరంలోకి వెళ్ళిపోయాడు. చంద్రకాంతి లేకపోవడం చేత ఓషధులు తయారు కావడం లేదు. ప్రజలకు ఆహ్లాదం కరువైంది. దేవతలు, ఋషులు బ్రహ్మ వద్దకు వెళ్లి నివారణోపాయం కోరారు. అప్పుడు బ్రహ్మ భాద్రపద శుక్ల చవితినాడు నక్తవ్రత మొనరించాలని, అంటే పగటిపూట ఉపవాసం ఉండి విఘ్నేశ్వరుణ్ణి పూజించి మోదకాలు, పండ్లు, కుడుములు, ప్రత్యేకించి దోసపండు నివేదన చెయ్యాలని సూచించాను. అప్పుడు చంద్రుడు కూడా ఆ వ్రతం చేసి వినాయకుని అనుగ్రహాన్ని పొందెను. అంతట వినాయకుడు ఒక్క తన అవతార దినమైన భాద్రపద శుక్ల చవితినాటి రాత్రి తప్ప మిగిలిన రోజుల్లో చంద్రుణ్ణి చూసినా ఎలాంటి నిందలు కలుగవని శాప తీవ్రతను తగ్గించెను. స్యమంతకమణి కథ. యదువంశంలో సత్రాజిత్తు, ప్రసేనుడనే ఇద్దరు సోదరులుండేవారు. వారు నిఘ్నుని కుమారులు. సత్రాజిత్తుడు సూర్యభగవానుడుకు ఇష్టదైవం. రోజూ సత్రాజిత్తు సూర్యభగవానుణ్ణి అర్చించేవాడు. ఒకరోజు సత్రాజిత్తు చేసిన స్తుతికి ప్రసన్నుడై సూర్యభగవానుడు ప్రత్యక్షమయ్యను. సత్రాజిత్తు సూర్యునికి అనేక నమస్కారాలు చేసి స్తుతించాడు. ప్రసన్నుడైన సూర్యుడు వరమును కోరుకోమన్నాడు. అప్పుడు సత్రాజిత్తు సూర్యుని నుంచి స్యమంతకమణిని కోరెను. సూర్యభగవానుడు స్యమంతకమణిని తన కంఠం నుంచి తీసి సత్రాజిత్తుకిస్తూ ఇట్లా చెప్పాను. ఈ దివ్యమణిని పవిత్ర మనస్సుతో ధరిస్తే ప్రతిదినం ఎనిమిది బారువుల బంగారాన్నిస్తుంది. ఈ మణున్న దేశంలో అనావృష్టి, ఈతి బాధలు, అగ్ని, వాయు, విషక్రిముల చేత ఉపద్రవములు, దుర్భిక్షం మొదలైన ఉండవు. కాని అశుచి అయి ధరిస్తే అది ధరించిన వారికి చావునిస్తుంది. ఈ విషయమును తెలుసుకుని సత్రాజిత్తు సూర్యుని నుంచి మణిని తీసుకుని ధరించి పురవీధుల్లో నడిచి వస్తుంటే చూచిన పౌరులు దాని క్రాంతికి భ్రమపడి సూర్యభగవానుడే శ్రీకృష్ణ దర్శనానికి వస్తున్నాడనుకుని ఆ విషయమును శ్రీకృష్ణునకు చెప్పాను. శ్రీకృష్ణుడు అట్టి రత్నం ప్రభువు వద్ద ఉంటే దేశాభివృద్ధి, ప్రజాక్షేమానికి ఉపయోగపడుతుందని ఆ మణిని ప్రభువైన ఉగ్రసేనునికి ఇప్పించాలి అనుకున్నాడు. అది తెలిసి శ్రీకృష్ణునికి ఆ మణివ్వడం ఇష్టం లేక సత్రాజిత్తు ఆ దివ్యమణిని తన తమ్ముడైన ప్రసేనుడికిచ్చాను. ప్రసేనుడు ఆ మణిని ధరించి వేటకై అరణ్యానికి వెళ్లెను. కొంత సమయమునకు శరీర అపరిశుభ్రత కారణం చేత ప్రసేనుడు అశౌచాన్ని పొందాడు. ఆ కారణంతో ప్రసేనుడు సింహం చేతిలో చనిపోయాడు. ఆ సింహమును జాంబవంతుడనే ఎలుగుబంటి చంపి ఆ మణిని తీసుకొనిపోయి దాన్ని గుహలో ఊయల్లో ఉన్న సుకుమారుడు అనే తన కుమారునకు ఆట వస్తువుగా ఇచ్చాను. ఆనాడు భాద్రపద శుక్లపక్ష చవితి. ఆ రోజు అనుకోకుండా శ్రీకృష్ణుడు తలెత్తి ఆకాశంలో శుక్లపక్ష చవితి నాడు చంద్రబింబాన్ని చూశాడు. అంతకు పూర్వము దేశ ప్రయోజనం కొరకై మణిని శ్రీకృష్ణుడు అడిగిన కారణం చేత అతడే ప్రసేనుని చంపి మణిని దొంగలించాడని సత్రాజిత్తు పౌరులు అనుకున్నారు. ఆ అపవాదును పోగొట్టుకోవడానికి శ్రీకృష్ణుడు మరునాడు అడవిలో వెతగ్గా ఎముకలు, చిరిగిన బట్టలు, తెగిపడ్డ ఆభరణాలు కనపడ్డాయి. ప్రసేనుని గుర్రమును ఏదో క్రూరముగం చంపి ఉంటుందని కృష్ణుడు గ్రహించాడు. వెతుకుతూ వెళ్ళగా గుర్రపు పాదముద్రలాగిపోయి ఒకచోట సింహపు పాదముద్రలు కనపడ్డాయి. స్యమంతకమణి మాత్రం దొరకలేదు. కృష్ణుని వెంట వచ్చిన సత్రాజిత్తు సన్నిహితులు కృష్ణుడే ముందు రోజు ప్రసేనుని చంపి స్యమంతకమణిని లాక్కున్నాడని, రాత్రివేళ సింహం ప్రసేనుని అతని గుర్రాన్ని తినుంటుందని నిష్ఠూరంగా ఉన్నారు.
ఈ అపవాదు నుండి తప్పించుకోవడం కోసం శ్రీకృష్ణుడు మరింత ప్రయత్నం మొదలుపెట్టాడు. కొంత దూరం వెళ్ళగా అక్కడ సింహపు కళేబరం కనిపించింది. అక్కడ్నుంచి ఎలుగుబంటి పాదముద్రలు కనిపించాయి. వాటి వెంట ఒక గుహలోకి వెళ్ళాడు. అక్కడ ఒక యువతి ఊయల్లో ఉన్న బాలుణ్ణి ఊపుతోంది. ఊయలపై ఆట వస్తువుగా స్యమంతకమణి కట్టుబడి ఉంది. ఊయల ఊపుతున్న ఆ యువతే జాంబవతి. ఆమె కృష్ణుణ్ణి చూసి ఆయన అందానికి పరవశురాలయింది. కృష్ణుడు స్యమంతకమణి కోసమే వచ్చాడు అనుకుని భావించి గట్టిగా మాట్లాడితే తన తండ్రి జాంబవంతుడొచ్చి శ్రీకృష్ణునికేమైనా ఆపద కలిగిస్తాడని భయపడి పాట పాడుతున్న దానివలే ఆ స్యమంతకమణి వచ్చిన విధానం ఇలా చెప్పింది. సింహ ప్రసేనమవధి సింహో జాంబవతాహతః సుకుమారక మారోధి తవ హ్యేష స్యమంతకః. ప్రసేనుని చంపిన సింహమును జాంబవంతుడు చంపి స్యమంతకమణిని తెచ్చాడు. ఓ సుకుమారుడా, ఈ మణి నీకే, ఏడవబోకు. అంతలో లోపల నిద్రిస్తోన్న జాంబవంతుడు లేచొచ్చి స్యమంతకమణి కోసం శ్రీకృష్ణుడొచ్చాడని అనుమానించి ద్వంద్వ యుద్ధానికి దిగెను. ఆ కృష్ణుడే రామావతారంలో జాంబవంతునికి చిరంజీవిగా వరమిచ్చెను. రామావతార కాలంలో జాంబవంతునికి రాముడు ఆలింగనమునర్చుకోవాలనే కోరికుండేది. కృష్ణుడు ఆ కోరికనిప్పుడు తీర్చడానికి జాంబవంతునితో ఇరవై ఒక్క రోజుల పాటు యుద్ధం చేశాను. క్రమంగా జాంబవంతుని బలం తగ్గి కృష్ణుడే రామునని తెలుసుకుని ఆయన పాదాలపై పడి ప్రార్థించి స్యమంతకమణిని తన కుమార్తెైన జాంబవతిని శ్రీకృష్ణునకిచ్చి సాగనంపెను. ద్వారకానగర పౌరులకు ఈ సత్యం తెలిసి శ్రీకృష్ణుడు స్యమంతకమణిని సత్రాజిత్తునకిచ్చివేశెను. అప్పుడు సత్రాజిత్తు తన తప్పు తెలుసుకుని శ్రీకృష్ణుని క్షమింపమని ప్రార్థించి తన కన్యారత్నమైన సత్యభామను మణిరత్నమయమైన స్యమంతకమణిని గోపాలరత్నమైన శ్రీకృష్ణునకు సమర్పించెను. కృష్ణుడు భూదేవి అవతారమైన సత్యభామను గ్రహించి స్యమంతకమణిని సత్రాజిత్తునికే ఇచ్చివేశెను. ఈలోగా పాండవులు కుంతీదేవి లక్క ఇంటిలో కాలి మరణించారు అని వార్తొచ్చింది. శ్రీకృష్ణునకు వారు సజీవులై ఉన్నారని తెలిసినప్పటికీ కుటుంబ పెద్దైన ధృతరాష్ట్రుని అనునయించడం లౌకిక మర్యాదగా భావించి హస్తినాపురానికి వెళ్ళాడు. యాదవుల్లో శతధన్వుడు, కృతవర్మ, అక్రూరుడు అను ముగ్గురు ప్రముఖులుండేవారు. సత్యభామను శ్రీకృష్ణునకిచ్చి పరిణయం చేయుటకు ముందు వీరు ముగ్గురు ఆమెను తమకిచ్చి వివాహం చెయ్యమని సత్రాజిత్తును అడిగారు. వారిలో ఒకరికి సత్యభామనిస్తానని సత్రాజిత్తు వాగ్దానం చేశాడు. కాని అనుకోని ఈ పరిణామాల వల్ల సత్యభామను శ్రీకృష్ణునకిచ్చి వివాహం చేశాడు. దాంతో కక్ష పెంచుకున్న ఈ ముగ్గురు ఏకమై కృష్ణుడు లేని సమయం చూసి సత్రాజిత్తును చంపి స్యమంతకమణిని అపహరించమని శతధన్వుని ప్రేరేపింపగా అతడట్లే చేసి ఆ మణిని అక్రూరుని వద్ద వదిలి పారిపోయాను. ఇది తెలిసి శ్రీకృష్ణుడు హస్తినాపురం నుంచి వచ్చి సత్యభామను ఓదార్చి శతధన్వుని సంహరించడానికి బలరామునితో కలిసి రథంలో బయలుదేరాడు. గుర్రంపై పారిపోవుచున్న శతధన్వుడు అది తెలిసి పడిపోగా దాన్ని వదిలి పరుగిడసాగాను. అప్పుడు కృష్ణుడు బలరాముని రథంలో ఉండమని తాను దిగి శతధన్వుని వెంబడించి పట్టుకున్నాడు. ద్వంద్వ యుద్ధంలో అతణ్ణి సంహరించి ఒంటిమీద వెతగ్గా మణి దొరకలేదు. అప్పుడు కృష్ణుడు తిరిగొచ్చి బలరామునకు ఆ విషయం చెప్పగా అతడు కృష్ణునితో, నీవు బాల్యము నుంచి దొంగవి, ఇప్పుడు ఆ మణిని నేనడుగుతానని అనుమానించి దాన్ని దాచి ఇలా చెబుతున్నావని శ్రీకృష్ణుడు నిందించి నీతో కలిసి ఉండనని విదేహ రాజ్యానికి వెళ్ళిపోయాడు. శుచిగా లేక మణిని ధరించి ప్రసేనుడు మరణించాడు. మనస్సు శుచిగా లేక సత్రాజిత్తు మరణించాడు. పరమభక్తుడైనప్పటికీ తాత్కాలికంగా దైవ విరోధ భావం చెందిన అక్రూరుడు మనశ్శాంతికై తీర్థయాత్ర చేస్తూ కాశీపట్టణమునకు చేరుకొనెను. అచ్చటికి పోగానే మనశ్శాంతిని పొంది స్యమంతకమణి వల్ల ప్రతిదినం వచ్చే బంగారాన్ని దైవకార్యాలకు ఉపయోగించసాగాను. అక్రూరుడు బాహ్యాభ్యంతర శౌచమును పొంది ఉండటంచేత అచ్చట అతివృష్టి, అనావృష్టి, రోగ బాధలు లేక ప్రశాంతంగా ఉంది. ఇక్కడ శ్రీకృష్ణుడు బలరామునితో నిందపడి ఒక్కడే తిరిగి ద్వారకా నగరానికి చేరుకున్నాడు. ఈ మణి విషయంపై తమ తల్లిదండ్రులకు కీర్తి కలుగరాదని శ్రీకృష్ణుడే ఏదో మాయ చేశాడని జాంబవంతి సత్యభామలు అనుమానించారు. శ్రీకృష్ణుడి అపనిందలకు కారణమేంటా అని ఆలోచిస్తుండగా నారదులు వచ్చి భాద్రపద శుక్ల చవితినాడు రాత్రి చంద్రుణ్ణి చూడటమే కారణమని ఆ విశేషాలు చెప్పసాగెను. అంతట భాద్రపద శుక్ల చవితినాడు చంద్రదర్శనముతో తనకు కలిగిన నిందల్ని పోగొట్టుకొనుటకై నారదుని సలహా మేరకు శ్రీకృష్ణుడు వినాయక వ్రతం చేశాను. వెంటనే వినాయకుడు ప్రత్యక్షమై శ్రీకృష్ణునికొచ్చిన అపనిందలు తొలగిపోతాయని మంగళవాక్కులు పలికెను. అప్పుడు శ్రీకృష్ణుడు తాను సమర్థతతో ఇంత కష్టపడితేనే నీలాపనిందలు పోగొట్టుకోగలిగానని, సామాన్యులకదెట్లా సాధ్యమవుతుందని, కాబట్టి లోకమంతటిని అనుగ్రహింపమని కోరెను. అప్పుడు వినాయకుడు భాద్రపద శుక్ల చవితినాడు తనను పూజించి స్యమంతకోపాఖ్యానం విన్నవారికి చంద్రుని చూచినా అపనిందలు కలుగవని వరమిచ్చెను. ద్వారకా నగరంలో ఏర్పడ్డ క్షామ నివారణకు మహాభక్తుడైన అక్రూరుని రాక అవసరమని భావించి శ్రీకృష్ణుడు అక్రూరునకు కబురు పంపెను. పరమభక్తుడైన అక్రూరుడు ద్వారకా నగరానికి వచ్చుటచేత అందరికీ స్యమంతకమణి వృత్తాంతం తెలిపి శ్రీకృష్ణునిపై వచ్చిన అపనిందలు తొలగిపోయాయి. లోపల బయట శుద్ధి పవిత్రత గల అక్రూరుని వద్ద స్యమంతకమణి శుభ సంపదలిచ్చింది. కాబట్టి ఈ వ్రత సమయంలో జాంబవతి ఊయల ఊపుతూ చెప్పిన శ్లోకం అందరూ తప్పకుండా చదవాలి. సుకుమారక మారోధిహి అంటే ఆ సుకుమారుడు మనమే. తపః హేమా స్యమంతకః అంటే ఇప్పుడు గోపాలరత్నము గణేశరత్నము కూడా మనవై వారి అనుగ్రహము చేత అందరూ ఆయురారోగ్య ఐశ్వర్యములను పొందుతారు. సర్వేజన సుఖినో భవంతు.